అందరితో మాట్లాడుతున్నా. కేసీఆర్ ఓడిపోయిన భయంతో సిపిఐని, వైఎస్ఆర్ పార్టీని పెట్టడమే కాకుండా 70 మందిని ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ పెట్టిండు. ఒక 700 మంది వేరే జిల్లా వాళ్ళని ఎంపీపీలు, ఎంపీపీల భర్తలు, జడ్పీలు, జడ్పీ చైర్మన్ భర్తలు, 32 జడ్పీ చైర్మన్లే ఉండే మన తెలంగాణలో. వాళ్ళు వాళ్ళ భర్త ఊరుకోరు, ఊరుకో ఎమ్మెల్యే. ఎట్లా చేస్తున్నా అంటే ఇక ఒక రాక్షసంగా ఊళ్ళల్లో డబ్బులు పంచడం, ఇంటికి నీకు ఏం కావాలని ఆశ పెడతావు. అందుకే ముఖ్యమంత్రి గారు అడుగుతున్నాడు, నీకు అరే నీకు నువ్వు ఇంత డెవలప్ చేసినావు, ఇంత బంగారు తెలంగాణ 6 ఏళ్ళకే చేసినావు, 3 లక్షల కోట్లు అప్పు చేసినావు కదా, ఇంత చేసే అవసరం ఏంది? 200-300 కోట్లు పెట్టే అవసరం ఏంది నీకు? నిన్న మనం మా దగ్గర మా పార్టీలో గెలిచిన మోతీలాల్ అనే ఎంపీపీ, జడ్పీటీసీ భార్య ఆయన పేరు ఉంది ఆడ నాయక్ రమణ, ఆమెను 70 లక్షలకి ఇచ్చిండు. ఆమెనే చెప్తుంది 70 లక్షలు ఇచ్చింది సార్ అని నాకు చెప్పి రికార్డ్ చేసిండు. మళ్ళీ హుజూర్నగర్ ఎంపీపీ శ్రీనివాస్ అని భార్య భర్తలు ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళకి 70 లక్షలు. నిన్న రాత్రి పిలిపించి మాట్లాడు, సార్ తప్పైంది సార్, వచ్చి కప్పుకుంటాడు, ఏం అవసరం లేదు, నా ఊరోళ్ళు బహిష్కరించినామని వాడిని బహిష్కరించును. నువ్వు ఎంపీపీ చేసినా కానీ నువ్వు రారా ఊళ్ళే కానీ అంటే ఎట్లా చేస్తున్నావు అంటే ఒక ఓడిపోతామని తెలిసి ఇవన్నీ చేస్తున్నాడు. ఎన్ని చేసినా ఎట్లా ముఖ్యమంత్రి గారు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఇక్కడి నుంచి, నువ్వు నీ కొడుకు రోడ్డు షోలు పెట్టుకోరి, ఏం పెట్టుకోరి, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా గెలుపు ఖాయం మాది. ఎందుకంటే ఇవాళ 6 ఏళ్ళుగా నువ్వు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, 3 లక్షల కోట్లు అప్పు చేసి ఒక్క ఇల్లు 6,000 ఇల్లు కట్టలే, ఒక్క ఇల్లు కట్టలే. దానితోటి ఇవాళ ఆర్టీసీ కార్మికులు 6 ఏళ్ళకెళ్ళి ఉన్న డిమాండు 35 రోజుల కింద న్యాయబద్ధంగా నోటీస్ ఇచ్చి ఎవరైనా సరే సమ్మె చేసే హక్కు రాజ్యాంగంలో, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సమ్మె చేయొచ్చు. ఫస్ట్ టైం చూస్తున్నాం, పాకిస్తాన్ లేదు, ఎందుకంటే హిట్లర్ నుండి చూసినాం, హిట్లర్ కూడా చేయలే ఇట్లా. సమ్మె నోటీస్ ఇస్తే కూడా ఇవాళ ముగ్గురు కమిటీ చేసిండ్రు, ముగ్గురు ఆఫీసర్ల కమిటీ అంటే అధికార కమిటీ. రేపు తెల్లారి సాయంత్రం 6 గంటల కమిటీ రద్దు, వీళ్ళు డిస్మిస్ 6 గంటల వరకు తెల్లారికెళ్ళి పెట్టిండు. అంటే ఇంత అహంకారం అంటే 1,00,000 కోట్లు సంపాదించిన దగ్గర దగ్గర 60-70 వేల కోట్లు దాటి నాకున్న లెక్క. డబ్బు సంపాదించి అధికార మదంతో ఈ విధంగా చేస్తున్న ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ 57,000 మంది, 50,000 మంది అంటే ఇంటికి 5-6 3 లక్షల మంది రోడ్డు తీసుకొచ్చిండు. ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, 60,000 టీచర్ పోస్ట్ ఖాళీ చేయలేదు. ఒకవైపు ఉద్యోగాలు తిరుగుతుంటే 20-30 ఏళ్ళకెళ్ళి ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళు రోడ్ల మీద తీసుకొచ్చిండు.
ఏమన్నా మాట్లాడదు, 50,000 జీతం అంటాడు దొంగ. ఆడు కేసీఆర్ అంత అబద్ధాల కూర కూడా లేడు. నేను నార్కెట్పల్లి డిపోలు ఇవాళ పొద్దున నేను చాలా మందిని అడిగినా, 100 మందిని పిలిచి అడిగినా, 18, 20, 22, 24, 25 వేలు. ఇవాళ మన ఊళ్ళలో స్వీపర్ కూడా 10,000 ఇస్తున్నాం. కరెంట్ సబ్స్టేషన్ ఆపరేటర్ 30,000 పెంచినాం. ప్రక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో లోటు బడ్జెట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగులు చేస్తే ఇలా 78,000 లక్ష రూపాయల జీతం అయిన ఆర్టీసీ వాళ్ళకు. ఈయన మిగులు బడ్జెట్ ఉంటే ఎందుకు చేయడు? ఎందుకంటే ఆయన కమిషన్ రావు. ఆర్టీసీ వాళ్ళని ప్రభుత్వం విలీనం చేస్తే వీళ్ళకి ఇచ్చే జీతాలు కమిషన్ రాదు కదా. ఎంతసేపు వీళ్ళు బతికేందంటే కమిషన్లు డబ్బుల కోసం చేస్తున్నాడు వీడు. ఆర్టీసీ కార్మికులు తెలంగాణ ప్రజల పాపం తగులుతుంది, కుటుంబం నాశనం అయిపోతుందని చెప్తున్నా. మొన్ననే ఆ పాపం సగం తగిలి ఆయన బిడ్డ ఓడిపోయింది మొన్న. ఇవాళ ఆర్టీసీ కార్మికులు, మా రైతులు, మా పిల్లలు, ఇవాళ డిఎస్సి చదివిన వాళ్ళు 5 లక్షల మంది ట్యుటోరియల్ ఎమ్మడి 6 ఏళ్ళకి ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ లేదు. ఆంధ్రాలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ఇవాళ ఆంధ్రాలో ఊళ్ళో స్వీపర్లకు 800 నుండి 10,000 పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏం ముట్టిందనంటే బాగా డబ్బు పిచ్చి పట్టుకుంది కుటుంబానికి. రైతులకు పండించిన పంటకు ధాన్యం ధర పెంచడు. ఏంటంటే మనం ఒక భిక్షగానలాగా ఆసరా పెన్షన్లు ఇస్తున్నా, కేసీఆర్ కిట్ ఇస్తున్నా, రైతు బంధు ఇస్తున్నా, మరి నీ అయ్యా నీ ఇంట్లోకి ఇస్తున్నా ఎవరైనా ఆయన అంతటి ఇస్తున్నా పెన్షను. కేరళలో 3,000 ఇస్తుండ్రు, మధ్యప్రదేశ్లో 3,000 ఇస్తుండ్రు పెన్షను. మనం 2004లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు భార్య ముసలోనికి ముసలాయనకి 200 ఇచ్చేది 4,000. అంటే 15 ఏళ్ళ కింద 400 అంటే ఇప్పుడు 4,000తో సమానం. 4,000 ఇవ్వాలి లెక్క ప్రకారం. అందుకని ప్రజలకు కూడా చెప్తున్నా, మీ అందరికి చెప్తున్నా, మీకు ఎక్కడెక్కడ బంధువులు ఉన్నా హుజూర్నగర్లో తప్పకుండా ఇస్తే దీంతో పోయిన ఆర్టీసీ కార్మికుల ఉద్యోగాలు రావాలంటే హుజూర్నగర్లో మనం గెలవాలి. గెలుస్తున్నాం, గెలిపిస్తట్టు ఇక్కడ ఉన్న శాలిగౌరారం మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నాయకులు కూడా మీ బంధువులు ఉంటే పోయి చెప్పినారు ఒక పూట. ఎందుకంటే అన్ని లక్షల మందికి మనం ఆసరాగా ఉండాలి. మనం రేపు ఇదే గతి మనకు కూడా పడుతుంది, విఆర్ఓలకు పడుతుంది, టీచర్లకు పడుతుంది, ఎంఆర్ఓలకు పడుతుంది, రైతులకు పడుతుంది. ఒక దోపిడీ ముఠలాగా తయారై ఉదాహరణ చూసిన తుంగతుర్తి ఏం తీసుకెళ్తా ఇదంతా ఇక్కడ ఉందా? చక్కదనం దోసుకున్నాడు తప్ప ఏమైనా ఉన్నదా?
రోడ్లు కూడా సరిగా లేవు సార్.
మిషన్ భగీరథ నీళ్ళు 50,000 కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడ పోయినాయి? ఏ ఊరికి నల్లా నీళ్ళు వస్తున్నాయి?
శాలిగౌరారం ప్రాజెక్టుకి 7 కోట్లు.
అందుకనే ఆర్టీసీ కార్మికుల పాపం తగిలి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా భగవంతుడి కుటుంబానికి మంచి సరి అయిన సమయంలో శిక్ష విధిస్తాడు. కానీ ఒకటే మేము చెప్పేది, ఎట్టి పరిస్థితుల చేయమంటున్నాం. రెండవది, రేపు హుజూర్నగర్ ఎన్నికల తర్వాత షాదీ గౌరవం పర్యటనతో పెట్టుకొని ప్రతి గ్రామంలో మన ఎంపీ నిధులు రాకున్నా సరే ప్రతి గ్రామంలో సర్పంచులు అడిగినా అడగకున్నా చాలా ఊళ్ళల్లో ఎల్ఈడి లైట్లు వేయడం జరిగింది.
తమ్ముడు కుర్చీ ఒకటి కుర్చీదే.
పండుగ ఉన్నాయి బతుకమ్మ దసరా, ఏ ఎంపీ వేయలే, ఏ ఎంపీకి ఫండ్స్ రాలే. ఇంకా దాదాపు 500-600 గ్రామాలను ఫిట్ చేయించాం. అది వచ్చినా రాకున్నా మన బాధ్యత ఏంటంటే పండుగ ఉన్నది. ఆయన గ్రామ పంచాయతీలో 9 నెలల దాకా ఫ్రీజింగ్ పెట్టిండు, ఇయ్యక నిధులు ఇచ్చిండు. 30 రోజులు ప్రణాళిక సర్పంచ్ ఉప సర్పంచ్కు పంచాయతీ పెట్టిండు. ఉప సర్పంచ్ గారు సంతకం పెట్టనంటాడు. ఆ నుండి కూడా ఎంత ఫండ్ ఉన్నది, ఎటు లేదు ఫండు. సరిపోకుండా ఊరికి 2 లక్షలు 3 లక్షలు లైట్లు కూడా ఫిట్ చేయించిన. నన్ను ఎవరు అడగలే, ఏ సర్పంచ్ అడగలే. దాదాపు ఇవాళ నాకున్న 7 కాన్సర్ 500-600 ఊళ్ళలో ఫిట్ చేయించిన. నిరంతరం కూడా ప్రజల మధ్యన తిరుగుతూనే ఉన్నాం. కేంద్రానికి వెళ్ళి రావాల్సిన నిధులు వస్తాయి. రేపటికి ఎన్ఆర్జీ దీంట్లోకి వెళ్ళి మాకు లింక్ రోడ్స్ కానీ సీసీ రోడ్స్, ఊళ్ళలో డ్రైనేజీలు వస్తాయి. ఈ విధంగా చేసుకుంటూ అభివృద్ధి తర్వాత ప్రభుత్వాన్ని ఎండగడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీని తెలంగాణ పార్టీని బతికియాలి, పేదోళ్ళకు అండగా ఉండాలి. 4 కోట్ల మంది తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 4 కోట్ల మంది బాగుండాలంటే ఇవాళ ఉన్న ఉద్యోగాలు తీసేస్తుండ్రు. ఆర్టీసీ కార్మికుల ఆయన ఏమంటుండంటే మేమేం తీసేయలేదు, ఆ సెల్ఫ్గా వాళ్ళే రిజైన్ చేసి సెల్ఫ్ తీసేసారు. సెల్ఫ్ డిస్మిస్ అంటే నేను అన్నా అరే సెల్ఫ్ గోల్ వేసుకున్నారు ఆయన. ఎప్పుడు కూడా ఉద్యోగుల కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వం మనుగడ లేదు. జయలలిత 1,70,000 మంది తీసేసి తెల్లారి నెక్స్ట్ టైం ఎలక్షన్ ఓడిపోయింది, 2 సీట్లే వచ్చినాయి ఆమెకు. ఇవాళ 50,000 మంది కార్మికులు అనుకుంటారు, మీరు అనుకున్నది 50,000 మంది ఆ వెంబడి ఇవాళ 4 కోట్ల మంది మేము ఉన్నాం. 3 లక్షల మంది రోడ్డు మీద వచ్చి పిచ్చోళ్ళం కాదు, ఇంట్లో కూర్చుంటారు. మేము తెలంగాణ కోసం దెబ్బలు తిన్నాం, పోలీసులు సొంత పార్టీని ఎదిరించినాం, మంత్రి పదవి వదిలిపెట్టినాం, ఉరికిచ్చి కొడతాం. రేపు ఊళ్ళకి టీఆర్ఎస్ అన్న కాంగ్రెస్ మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి ఎక్కడికక్కడ గౌరవాలు చేస్తాం. త్వరలో ఇవాళ బలితాలు ఇచ్చి నేను ప్రకటించిన చేయలే కదా, దాని మీద ఆలోచిస్తున్నాం.
4 గంటలకు.
ఎంతకైనా పోరాటం చేస్తాం. ఒకరికి ఇబ్బంది పెడితేనే మేము సహించలేని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలంగాణ ఇచ్చిన వాళ్ళం. 50,000 మంది కోసం జైల్లోకి పోవడానికి సిద్ధమే. అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందు ఉంటాడు. నాకు ప్రార్థన లేకుండా తెలంగాణ పిల్లలు చచ్చిపోతుందనే రాజీనామా చేసిన 3 ఏళ్ళు. ఇవాళ నేను తెలంగాణ ఆర్టీసీ కార్మికుల కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నా అన్ని పార్టీల వాళ్ళు కూర్చున్నాం. ఈ హుజూర్నగర్ ఎన్నికల తర్వాతనే ఇవాళ అసలు హుజూర్నగర్ మిర్యాల కూడా మనం వరంగల్ అటు పోయేది ఉండే, ఇక్కడ మా సర్పంచుల వాళ్ళ తండ్రి చనిపోయి 2-3 ప్రోగ్రామ్స్ ఉంటే వచ్చినా మనకు గరిడేపల్లి ప్రచారాన్ని పోతున్నాం. మా నాయకులు కూడా చెప్తున్నాం, మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు. ఇలాంటి పనికిరాని గవర్నమెంట్ ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. ఎవరికైనా గౌరవం ఉందా? మన పద్మా దేవేందర్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకరు, ఫస్ట్కి వెళ్ళి ఉద్యోగం ఉన్నది. ప్రగతి భవన్లో ఓ 10 ఏళ్ళు గవర్నర్ నరసింహన్ గవర్నర్ అని వీడుకోలు సభ ఉంటే సగం దూరం పోయినా కానీ నీ పేరు లేదని చెప్పి బయటికి వెళ్ళి కొట్టిండు.
ఇంతకంటే అవమానం ఒక మహిళకు. రెండోది రసమయి బాలకిషన్ కరెక్ట్ చెప్పిండు. ఆయన 20 ఏళ్ళ కింద బడి టీచర్, పాటలు పాడి ఉద్యమకారం న్యాయమడి తిరిగిన ఇద్దరం కలిసి బాగా తిరిగిన ఊళ్ళల్లో. ఆయన పోయిన బడి చెప్పిన చదువు చెప్పిన బడికి పోయిండట. రెండోసారి ఎమ్మెల్యే ఓని అమ్మ బోర్డు తెలంగాణ వస్తే ఏమైంది అనుకున్నా, డెవలప్ అయింది అనుకున్నాను ఆ స్కూలు ఆంధ్రప్రదేశ్ పోయి తెలంగాణ వచ్చింది అన్నాడు. అదొకటి. మన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు 10 మంది ఎమ్మెల్యే మాట్లాడింది. ఏంది అధ్యక్ష ఊళ్ళలో పోతట్లేదు అంటున్నారు ప్రతి ఒక్కరు. ఆపోజిషన్ కంటే ఎక్కువ ఆ ఎమ్మెల్యేలు తిడుతున్నారు. ఊళ్ళలో పోదామంటే కొడతట్టున్నారు. ఈ 9 నెలలు ఏం చేసాం అంటున్నాను. అంటే ఇది పరిస్థితి. అందుకని తప్పకుండా నేను ఒకటే చెప్తున్నా, ఇక మంచి రోజులు వస్తే మాకు కూడా రైతు నిజంగా ప్రజలకు ఇవ్వాల. ఎంత ఘోరం అంటే 3 లక్షలు అప్పు చేసి మాకు ఈ
మనిషికే 80,000 రూపాయలు అప్పు చేసిండు ఇదే సార్ అయ్యా.
కాలువల నీళ్లు బాబనేల వాళ్ళ ప్రాజెక్టు వస్తే శాలిగారం చెరువు ఎప్పుడు కృష్ణా నీళ్ళతో నింతది, మూసి నీళ్ళు కాదు. 100 కోట్లు ఇస్తే ఆ ప్రాజెక్టు నింతది. మోటార్లు అంతా ఫిట్ అయింది. కాంట్రాక్టర్ బకాయిలు ఇస్తే మళ్ళీ ఆన్ చేస్తాడు. 100 కోట్లు ఇస్తలేడు, కాళేశ్వరం అంటాడు ఏమన్నాడు కమిషన్. అది మాకు సొరంగం శాలిగారం మండలం 6000 ఎకరాలు ఉన్నది. ప్లస్ ఆ రిజర్వాయర్ ఎప్పుడు నింతది. దాంతో లిఫ్ట్ పెట్టుకొని మిగిలిన ఊళ్ళోకి పెట్టుకుంటాం. ఇప్పుడు మాకు ఒళ్ళాలకు మిగిలిన ఊళ్ళకు ఆకారం ఎందుకు పైకి వెళ్ళి ఆ ఆసీనవారి కాలువ తెచ్చుకుంటున్నాం. రేపు పండుగ వచ్చి ఆ కాలువ కూడా తీపిస్తున్నాం. ఇక వాడు ఇచ్చేయలేదు సచ్చేయలేదు, మిషన్ పెట్టి నేనే తీపిస్తున్నది. అందుకనే మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, తప్పకుండా మీ అందరూ కూడా రండి. మన పార్లమెంట్ మన గెలవంగానే 2 నెలలు పార్లమెంట్ ఉండే, పార్లమెంట్ తర్వాత కొన్ని ఇవన్నిటి మీద ఉన్నది. నకరికల్ నుంచి సాగర్ పోతున్న రోడ్డు మీరు చూసారు, తాటికల్లు పెద్ద సూరారం కాదు ఆగిపోయి 3 ఏళ్ళ 2016 ఆగిపోయింది. దానికి బూర నర్సయ్య, సుఖేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ ఇద్దరు ఎంపీలు ఒబ్బోడు పట్టించుకోలేదు. 90 రోజులు దాన్ని టెండర్ పెట్టించిన డిసెంబర్లో పనులు మొదలు పెడుతున్నాయి. 296 కోట్లు. ఇదే గడ్కరీ మినిస్టర్ అన్నాడు, 2 నెలలు ఎంట పడుతున్నాయి, నేను వదిలిపెట్టలేను. ఏమన్నా సార్ 30 మంది చచ్చిపోయిన ఇప్పుడు ట్రాక్టర్ల మీద మోటార్ల మీద పిల్లలు ఏమన్నా తేవచ్చు, మీరు కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్లు 300 కోట్లు ఇయ్యలేవా, కాంట్రాక్టర్ వెళ్ళిపోయిందంటే ఆయన చెప్పి నాకు మాట ఆఫీసర్ ముందర 2 నెలల్లో నీకు టెండర్లు పిలిచి డిసెంబర్లో పని చేయాలి, మా ఆఫీసర్లు నా మీద మర్డర్ కేసు పెట్టను అన్నట్టే ఇప్పుడు శాంక్షన్ అయింది. 296 కోట్లకు అప్రూవల్ ఇచ్చిండు, వచ్చే నెల టెండర్లు. ఏం చేసింది 2 నెలల్లో ఒక ఎంపీ, ఇద్దరు ఎంపీలు చేయలేదు. నీ ఇద్దరు ఎంపీలు 3 నెలలు ఆగిపోతే పట్టించుకోకుంటే 3 నెలలు ఒక్కరిని కూర్చొని టెండర్ పెట్టించి డిసెంబర్లో పెట్టిస్తున్నా. 1 ఇయర్లో ఆ ప్రాజెక్ట్ పని మనం కంప్లీట్ చేపిస్తున్నాం. ఆ విధంగా కేంద్రంకి వెళ్ళి నిధుల కోసం కొట్లాడతా మా ప్రజలకు, పేదవాళ్లకు, ఆపదలో ఉన్న వాళ్ళకు మా కార్యకర్తలు అండగా ఉంటా. చివరిగా చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతంలో కూడా పోలీస్ ఆఫీసులకు రోజు మాట్లాడతాను నేను. ఎప్పుడు ఏ విషయం నాకు ఎవరు చెప్పకుండా మాట్లాడుతున్నా. జాగ్రత్త, మీరు ఆలేరులో కానీ తుంగతుర్తిలో కానీ భయానక వాతావరణం మీరు చేయకండి.
అదైతే మళ్ళీ నేను తెలంగాణ పోరాటం చేసినట్టు చేయవలసి వస్తుంది. ఎవరి పని న్యాయంగా ఉండండి, ఎవరు తప్పైతే వాళ్ళు శిక్షించండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జోలికి వస్తే పోలీసులను కూడా చూడను, నేను తప్పకుండా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తానని చెప్పడం జరిగింది. ఇంకా కూడా మళ్ళొకసారి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.